విహారి వాళ్ళ ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ రాగానే యమున బాధపడుతూ విహారి దగ్గరకు వెళ్ళి ఒరి విహారీ ఏంట్రా ఇదంతా శుభమాని పెళ్ళి పెట్టుకుంటే ఇలా జరుగుతుందేంట్రా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది నువ్వేం కంగారు పడకమ్మా అన్నీ సర్దుకుంటాయి అని విహారి యమునకు ధైర్యం చెప్తూ ఉంటాడు విహారి ఇలాంటిది ఏదో జరుగుతుందనే రెండు రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టించాను అసలు నీకు సహస్రకు పెళ్ళి జరుగుతుందా అని అనుమానంగా ఉంది ఇదంతా నా కూతురు జాతకంలోనే ఉందేమో అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది అత మీరు ఏం బాధపడకండి అనుకున్న సమయానికే సహస్రకు నాకు పెళ్లి జరుగుతుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఏంట్రా విహారీ ఇదంతా నీకు పడని వాళ్ళు ఎవరైనా మీ కుటుంబంపై అలాగే మీ ఆఫీస్పై ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లకు కంప్లైంట్ ఇచ్చారేమో అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు అయినా నీకు బిజినెస్లో ఎవరైనా శత్రువులు ఉన్నారా అని మదన్ విహారీని అడుగుతూ ఉంటే బిజినెస్ అన్నాక శత్రువులు లేకుండా ఎలా ఉంటారా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు డోంట్ వరీ నేను మేనేజ్ చేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు సార్ మీరు ఆఫీస్కి వెళ్ళి మా వాళ్ళకు కోఆపరేట్ చేయండి అని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ చెప్పడంతో ఓకే సార్ అని చెప్పి విహారీ చెప్తాడు ఇంకా మరోవైపు అంబిక పక్కకు వెళ్ళి సుభాష్కి ఫోన్ చేస్తుంది సుభాష్ మనం కన్న కళ్ళలో నెరవేరే టైం వచ్చేసింది అని చెప్పి అంబిక సుభాష్కి చెప్తూ ఉంటే ఏంటి అంబిక అక్కడికి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ వచ్చారా అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు అవును సుభాష్ అని అంబిక చెప్తూ ఉంటుంది ఇక విహారీ కథ ముగిసే పోబోతుంది ఇక మనం రాయబోయే కథ మొదలవబోతుంది అని అంబిక చెప్తూ ఉంటుంది అయితే మనమిద్దరం కలిసి మీ కంపెనీని ఎలా పోతున్నాం అంతే కదా అంబిక అని సుభాష్ అంటూ ఉంటే అవును సుభాష్ అని చెప్పి అంబిక చెప్తుంది సరే అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు ఇంకా మరోవైపు విహారి టెన్షన్ పడుతూ ఉంటే విహారి నీతో పాటు నేను కూడా ఆఫీస్కి వస్తాను అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు వద్దులేరా నేను మేనేజ్ చేస్తాను అని విహారి చెప్తూ ఉంటే లేదురా ఈ టైంలో నీకు ఎవరో ఒకరి తోడు కావాలి నాకు చేతనైన సహాయం నేను చేస్తాను పదరా వెళ్దాం అని మదన్ అంటాడు ఇక అత్తయ్య మనం కూడా ఆఫీస్కి వెళ్దాం పదండి అని చెప్పి విహారి అంబికకు చెప్తూ ఉంటాడు ఇక అంబిక విహారి మదన్ ముగ్గురు కలిసి ఆఫీస్కి వెళ్తూ ఉంటారు ఇక మరోవైపు ప్రకాష్ సిగరెట్ తాగుతూ ఊరే ప్రకాష్ నువ్వు నిజంగా ఎంత తెలివి గలొడివిరా ఆ కనక మహాలక్ష్మికి విహారీకి పెళ్లి చేసి కోటి రూపాయలు కొట్టేశావు ఇప్పుడేమో కనక మహాలక్ష్మిని దుబాయ్ షెక్కి అమ్మి యాభై లక్షలు కొట్టేపోతున్నావు నువ్వు నిజంగా ఇక్కడ ఉండాల్సిన ఒడివి కాదురా నీ తెలివితేటలకి ఎక్కడో ఉండాల్సిన ఒడివిరా అని ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక అప్పుడే ప్రకాష్ దగ్గరికి ఒకతను వచ్చి అన్నా అన్న నువ్వు ఇక్కడున్నావా నీ కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు ఏమైందిరా కొంపదీసి ఆ కనక మహాలక్ష్మి పారిపోయిందా ఏంటి అని ప్రకాష్ ప్రకాష్ అడుగుతూ ఉంటాడు అది కాదన్న కనక మహాలక్ష్మి అక్కడే ఉంది కానీ విహారీయే ఊరు వదిలి పారిపోవాల్సిన సమయం వచ్చింది అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు ఏమైందిరా అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు ఆ విహారీ ఇంటిపైన అలాగే కంపెనీ పైన ఐటీ దాడులు జరుగుతున్నాయంట ఏమైనా సరిగ్గా చూపించలేదనుకో పోలీస్ స్టేషన్లో వేస్తారు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు అవునారా ఎంత మంచి శుభవార్త చెప్పావురా లేకపోతే వాడిని నేనేదో మోసం చేసినట్టు నన్ను కొట్టిన చోటు కొట్టకుండా కుక్కలు కొట్టినట్టు కొట్టాడు అలాంటి వాడికి ఇప్పుడు గట్టి దెబ్బే పడబోతుందిరా వాడు లెక్కలు సరిగా చూపించకపోతే జైలు పాలవుతాడు అసలు ఊహించుకుంటే కళ ఇంత సంతోషంగా ఉందంటే అదే నిజమైతే ఎంత బాగుంటుందో అని ప్రకాష్ పక్కపకామని తన ఫ్రెండ్కి చెప్పి నవ్వుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు విహారీ అంబిక మదన్ ముగ్గురు కలిసి ఆఫీస్ దగ్గరకు వస్తారు ఒరే విహారీ నేను మినిస్టర్ గారికి ఫోన్ చేసి ఈ విషయంలో ఏమైనా సహాయం చేస్తారేమో కనుక్కుంటాను అని మదన్ చెప్తూ ఉంటే సరేరా అని చెప్పి విహారీ అంటాడు ఇక విహారీ ఆఫీస్లోకి వెళ్ళిపోతాడు సుభాష్ ఎదురు వస్తూ ఉంటాడు సుభాష్ విషయం ఎంతవరకు వచ్చింది అని అంబిక అడుగుతూ ఉంటుంది ఏముంది కాగితాలు వెతుక్కుంటున్నారు అక్కడ కాలి బూడిదైన కాగితాలు తప్ప ఏమీ కనిపించట్లేదు అని సుభాష్ చెప్తూ ఉంటే అంతేనా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది విహారి గారు మీరు ఎన్నో ప్రాజెక్టులు చేస్తున్నారు ఎంతో రెప్యుటేషన్ సాధించారు అలాంటిది ఒక్క ప్రాజెక్ట్కు సంబంధించి బిల్లులు కనిపించట్లేదు అని ఐటీ వాళ్ళు విహారీని అడుగుతూ ఉంటారు సార్ ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అప్పుడు ఫైల్స్ అన్నీ కూడా కాలిపోయాయి అని విహారీ ఐటీ వాళ్లకు చెప్తూ ఉంటే వాళ్ళు పక్కపక్కమని నవ్వి సార్ మీరు ఇంత రిపిటేషన్ పెట్టుకొని ఇలాంటి కథలు చెప్పడం బాగాలేదు సార్ అని చెప్పి అంటూ ఉంటారు సార్ నేను చెప్పేది నిజమే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు అలా కాదు విహారీ గారు ఇంత పెద్ద ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అంటున్నారు మరి ఆఫీస్ ఎక్కడా కూడా ఫైర్ అవ్వలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు లేదు సార్ ఆ కాగితాలు మాత్రమే ఆ ఫైల్స్ మాత్రమే కాలిపోయాయి అని విహారీ చెప్తూ ఉంటాడు కాగితాలు మాత్రమే కాలిపోయాయా అది ఏ టైంలో జరిగింది అని చెప్పి ఐటీ వాళ్ళు అడుగుతూ ఉంటే మేబీ నైన్ టెన్ ఆ టైంలో అని విహారి చెప్తూ ఉంటాడు అలా కాదు ఎగ్జాక్ట్ టైం చెప్పండి అని ఐటీ వాళ్ళు అడుగుతూ ఉంటే త విహారీ తలదించుకుంటాడు విహారి గారు మీరు చెప్పేవన్నీ కూడా విచిత్రంగానే ఉన్నాయి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అంటున్నారు ఏ టైం అంటే కరెక్ట్గా చెప్పట్లేదు ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఆఫీస్లో ఎక్కడా కూడా ఏమీ కనిపించట్లేదు కానీ ఫైర్ యాక్సిడెంట్ అంటున్నారు ఇదంతా నమ్మసక్యంగా లేదు మాలాంటి ఐటీ వాళ్ళు ఎప్పుడైనా దాడులకు వస్తే ఫైల్స్ అన్నీ కూడా ఒక రూమ్లో దాచి పెడతారు ఆ ఫైల్స్ ఎక్కడున్నాయో మీ అంతటా మీరు చూపిస్తే బాగుంటుంది లేకపోతే కనుక మేము వేసే శిక్షను అనుభవించాల్సి వస్తుంది అని చెప్పి ఐటీ వాళ్ళు విహారికి వార్నింగ్ ఇస్తూ ఉంటారు చెప్పండి విహారీ గారు నిజం చెప్పండి అని చెప్పి ఐటీ వాళ్ళు విహారీని నిలదీస్తూ ఉంటారు ఇక మరోవైపు అంబికకు డబ్బులు ఇచ్చిన దామోదర్ వాళ్ళు సడన్గా విహారీ ఆఫీస్లో ఫైల్స్ కాలిపోవడం ఏంటి ఇదంతా ఎవరైనా కావాలని చేసి ఉంటారా అని చెప్పి దామోదర్ మనసులో అనుకొని వెంటనే సుభాష్కి ఫోన్ చేస్తూ ఉంటాడు ఆ దామోదర్ ఫోన్ చేస్తున్నాడు అని సుభాష్ ఫోన్ లిఫ్ట్ చేయడు కాసేపటికి దామోదర్ అంబిక ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు నా ఫోన్కి ఇప్పుడు దామోదర్ చేస్తున్నాడు అని అంబిక చెప్పడంతో వెళ్ళి లిఫ్ట్ చేసి మాట్లాడు అంబిక అని చెప్పి సుభాష్ చెప్తాడు ఏంటి అంబిక గారు విహారీ ఆఫీస్లో ఐటి దాడులు జరుగుతున్నాయంట ఫైల్స్ అన్ని తగలబడిపోయాయి అంటున్నారు అది కావాలని జరిగిందా లేకపోతే అనుకోకుండా జరిగిందా అని దామోదర్ అడుగుతూ ఉంటాడు అదంతా నాకు తెలీదు మీరైతే ఆ ఫైల్స్ని అడ్డు పెట్టుకొని నన్ను విహారీ దగ్గర బుక్ చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు అవన్నీ ఇప్పుడు బుగ్గిపాలైనట్టే దామోదర్ గారు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది నాకు తెలిసి ఆ ఫైల్స్ మీరే కాల్చారేమో అనుకుంటున్నాను అని దామోదర్ అంటూ ఉంటాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి దామోదర్ గారు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది ఇప్పుడు విహారీతో పాటు మీరు కూడా జైలుకు వెళ్లాల్సి ఉంటుంది దామోదర్ గారు అని చెప్పి అంబిక అంటూ ఉంటే నేనెందుకు జైలుకు వెళ్తాను అవసరమైతే మిమ్మల్ని జైలుకు పంపిస్తాను అని దామోదర్ అంబికను అంటూ ఉంటాడు అనవసరంగా తోక జాడించకండి జాడించాలని చూస్తే కట్ చేసి పడేస్తాను నా సంగతి మీకు తెలుసు కదా అని చెప్పి అంబిక దామోదర్కి వార్నింగ్ ఇచ్చి ఫోన్ కట్ చేస్తుంది ఇక మరోవైపు విహారీ వాళ్ళ ఇంట్లో ఐటీ వాళ్ళు పెళ్లి కోసమని తీసుకొచ్చిన నగలు అలాగే డబ్బులు ఎదురుగా పెట్టుకొని వాటన్నింటినీ లెక్కలు చూసుకుంటూ ఉంటారు ఇక అప్పుడు ఏంటి అసలు ఈ అడ్డంకులేంటి ఈ అవాంతరాలేంటి విహారికి నా కూతురికి పెళ్లి జరుగుతుందా జరగదా అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది ఇన్ని అట్టక్కులు ఆటంకాల మధ్య ఈ రెండు కుటుంబాలు కలుస్తాయా అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది వదిన నువ్వేం బాధపడకు విహారీకి సహసరకు ఎలాగైనా పెళ్లి జరుగుతుంది మన కుటుంబంపై ఏదో దిష్టి తగిలినట్టుంది అందుకే ఇలా జరుగుతుంది అని యమున చెప్తూ ఉంటుంది ఇక్కడ కొంతమంది ఉంటారు పైకి మాత్రం చాలా మంచిగా మాట్లాడతారు లోపల మాత్రం అన్ని కుట్రలు కుతంత్రాలే అని పద్మాక్షి యమునను ఇండైరెక్ట్గా అంటూ ఉంటుంది అక్క ఈ సమయంలో ఏం మాట్లాడుతున్నావు నీకు కాస్తైనా అర్థమవుతుందా నువ్వు అంటుంది యమున వదినేనని నాకు తెలుసు అని చెప్పి వసుదా పద్మాక్షిని అంటూ ఉంటుంది మరి ఏం చేయమంటావు నా కూతురు జాతకమే ఇలా ఉందో అర్థం కావట్లేదు లేకపోతే అసలు ఏంటో అర్థం కావట్లేదు విహారికి సహస్రకు పెళ్లి జరుగుతుందో లేదోనని ఎంత టెన్షన్ పడుతున్నానో నేను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది అక్క ఇక్కడ జరుగుతుంది నీ కూతురు పెళ్లి మాత్రమే కాదు వదిన కొడుకు పెళ్లి కూడా వదిన కూడా అంతే టెన్షన్ ఉంటుంది అలా అని చెప్పి వచ్చినట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు అని వసుధ చెప్తుంది ఇక మరోవైపు కనక మహాలక్ష్మి స్పృహలోకి వస్తుంది అటు ఇటు చూస్తూ ఉంటే బ్రేకింగ్ న్యూస్లో విహారీ కుటుంబంపై అలాగే ఆఫీస్పై ఐటీ దాడులు సరైన లెక్కలు చూపించకపోవడంతో విహారీకి జైలు శిక్ష అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ కనిపిస్తూ ఉంటుంది అది చూసి కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక అలాగే విహారీ కుటుంబం అంతా కూడా ఆ బ్రేకింగ్ న్యూస్ని చూస్తూ ఉంటారు విహారీ గారికి జైలు శిక్ష అలా జరగకూడదు విహారీ గారిని ఎలాగైనా కాపాడాలి అంటే నేను ఇప్పుడు ఇక్కడ నుంచి బయటపడాలి ఎలా బయటపడాలి అని కనక మహాలక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటుంది భగవంతుడా విహరి గారిని ఎలాగైనా కాపాడాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు బ్రేకింగ్ న్యూస్ చూసిన సహస్ర ఏంటమ్మా ఇదంతా అసలు బావకి నాకు పెళ్లి జరుగుతుందా రెండు కుటుంబాలు కలవాలంటే బావను పెళ్లి చేసుకోవాలని నువ్వే చెప్పావు బావను పెళ్లి చేసుకొని జీవితాన్ని సంతోషంగా గడుపుదామని ఎన్నో కళ్ళు కన్నాను ఆ కలలన్నీ ఆవిరైపోతున్నాయి అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది అమ్మా నా వల్ల ఈ రెండు కుటుంబాలు కలవమ్మా నా వల్ల నీకు ఎటువంటి సంతోషం లేదమ్మా నన్ను చంపే చంపే అని సహస్ర పద్మాక్షి చేతులు తీసుకొచ్చి గొంతు పె దగ్గర పెట్టుకొని నొక్కుకుంటూ ఉంటుంది సహస్ర పిచ్చిపట్టిందా ఏంటి విహారీ ఎంత సమధరం నీకు తెలియట్లేదు విహారీ లెక్కలన్నింటినీ కరెక్ట్గా చూపిస్తాడు టీవీలో ఏదో న్యూస్ వచ్చిందని అది జరిగిపోతుందా ఏంటి విహారీకి నీకు అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరుగుతుంది అని వసుదా సహస్రకు చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు చారుికేశ ఐటీ వాళ్ళ దగ్గరకు వెళ్ళి వీటన్నిటికీ లెక్కలు సరిపోయాయా నన్నేమైనా హెల్ప్ చేయమంటారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు మీరు కాస్త దూరంగా ఉండండి ఇక్కడ ఉన్న వాటన్నిటికీ కూడా లెక్కలు సరిగ్గానే ఉన్నాయి కానీ అక్కడ ఆఫీస్లో విహారీ గారు సరిగా లెక్కలు చూపించట్లేదంట లెక్కలు సరిగా చూడపించకపోతే తప్పకుండా విహారీ గారికి జైలు శిక్ష పడుతుంది అని ఐటీ వాళ్ళు చారికేష్కు చెప్తూ ఉంటారు ఇక అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మీరు విహారీ గారికి శిక్ష పడుతుందని ప్రిపేర్ అయ్యండి అని చెప్పి చెప్తూ ఉంటారు సార్ మా విహారీ చాలా మంచివాడు అసలు ఎలాంటి అవకతవకలు చేయడు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది ఇప్పటి వరకు విహారీ గారు మంచివారనే మేమంతా కూడా అనుకున్నాము అసలు స్వభావం ఇప్పుడే కదా బయటపడింది అని చెప్పి ఐటీ వాళ్ళు యమునకు చెప్తూ ఉంటారు ఇక మరోవైపు ప్రకాష్ దూరంగా కూర్చొని మందు తాగుతూ ఉంటాడు ఇక అప్పుడు కనక మహాలక్ష్మి ఎలాగైనా సరే ఇక్కడ నుంచి నేను బయటపడాలి అని అటు ఇటు చూస్తూ ఉంటే దగ్గరలో ఒక చాకు కనిపిస్తూ ఉంటుంది ఇక చైర్ని చాకు వరకు నెట్టుకుంటూ వెళ్ళి చాకు తీసుకొని తన చేతికి ఉన్న కట్లను కట్ చేసుకుంటుంది ఎలాగైనా సరే వీళ్ళను మభ్యపెట్టి నేను ఇక్కడ నుంచి తప్పించుకోవాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్